అదే తీసుకుంది, ఇలా పాంప్లెట్ ఉంటుంది.
దగ్గరగా ఉండండి.
9వ తారీఖున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పిలుపు మేరకు రాష్ట్రంలో రైతాంగ సోదరులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలపై ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చేటువంటి కార్యక్రమంలో భాగంగా ప్రతి ఆర్డీఓ కార్యాలయం వద్ద రైతులందరితో కలిపి రైతు సమస్యల మీద రిప్రజెంటేషన్ ఇచ్చి ఈ ప్రభుత్వాన్ని ఒత్తిడి చేసేటువంటి కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లోని ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాం. అలాగే మన పశ్చిమ గోదావరి జిల్లాలో 3 ఆర్డీఓ కార్యాలయాలు, నర్సాపురం ఆర్డీఓ కార్యాలయంలో నర్సాపురం, పాలకొల్లు, ఆచంట, భీమవరం ఆర్డీఓ కార్యాలయంలో ఉండి, భీమవరం, అలాగే తాడేపల్లిగూడెం ఆర్డీఓ కార్యాలయంలో తాడేపల్లిగూడెం, తణుకు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి రైతాంగ సోదరులతో పాటు వైఎస్ఆర్ పార్టీ శ్రేణులందరం కూడా ఈ కార్యక్రమంలో పాల్గొవలసిందిగా మీ ద్వారా కోరుకుంటూ ఉన్నా. ప్రధానంగా ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ ప్రభుత్వం రైతులకు ఇచ్చినటువంటి హామీల్ని, రైతులు పడుతున్నటువంటి ఇబ్బందుల్ని పట్టించుకోవటం లేదు అని ఇప్పటికే 2-3 సార్లు రైతు సోదరుల తరపున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద ఒత్తిడి చేయటం జరుగుతూ ఉంది. పెద్ద ఎత్తున ఆందోళన కూడా చేయటం జరుగుతూ ఉంది. మరి ఈరోజు ప్రధానమైనటువంటి సమస్యల్లో రైతాంగం ఈ ప్రభుత్వం చిన్నచూపు చూస్తూ ఉంది రైతాంగ సోదరుల మీద. గతంలో వ్యవసాయం దండుగా అన్నటువంటి ముఖ్యమంత్రి పరిపాలన మళ్ళీ ఈ రోజున కొనసాగుతూ ఉంది.
రైతు అంటే రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు మొదలుపెట్టినటువంటి కార్యక్రమాలన్నీ అమలు చేయటంలో జగన్మోహన్ రెడ్డి గారు 2 అడుగులు ముందుకు వేయటం జరిగింది. రైతు భరోసా కానీ, రైతుకి ఇన్పుట్ సబ్సిడీ కానీ, ప్రతి గ్రామాల్లో రైతు భరోసా కేంద్రాలు కట్టి రైతుకి ఏది అవసరమో అన్ని విధాలా సహకారం అందించే విధంగా ఒక రైతుకి గుర్తింపు తీసుకొచ్చినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే రైతు భరోసా కేంద్రాలు ఉన్నాయో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామాల్లోని 10,500 రైతు భరోసా కేంద్రాలు నిర్మించడం జరిగింది గత ప్రభుత్వంలో. కానీ ఈ రోజున ఆ రైతు భరోసా కేంద్రాలన్నీ తాళాలు వేసి ఉన్నాయి. ఏదైనా సమస్య వస్తే రైతు భరోసా దగ్గరికి వెళ్తే సమాధానం చెప్పేటువంటి పరిస్థితి రైతు భరోసా కేంద్రాల్లో లేవు. రైతుకి విత్తనం దగ్గర నుంచి ధాన్యం మోసూలు అయ్యేదాకా, విత్తనం కొనుగోలు దాకా, విత్తటం మొదలు అమ్మే వరకు పూర్తి భరోసా ప్రభుత్వం ఉండేది. సబ్సిడీలో ఎరువులు, పురుగు మందులు ఇచ్చేవాళ్ళం, సబ్సిడీలో విత్తనాలు ఇచ్చేవాళ్ళం. వారు పంట ఊడ్చుకోవటానికి, కోసుకోవటానికి పెట్టుబడిగా రైతు భరోసా ఇచ్చేవాళ్ళం. సున్నా వడ్డీకే రుణాలు ఇచ్చేవాళ్ళం. ఒకవేళ కెలామిటీస్ వస్తే, ఎక్కడన్నా ఇబ్బంది వస్తే ఇన్పుట్ సబ్సిడీ అందించేవాళ్ళం. ఒకవేళ ఇన్సూరెన్స్ రైతు కట్టుకోకపోతే గత ప్రభుత్వంలోనే ప్రభుత్వమే రైతు తరపున ఇన్సూరెన్స్ కట్టి ఏదన్నా కెలామిటీస్ వచ్చినప్పుడు వాళ్ళకి ఇన్సూరెన్స్ అందేలాగా కూడా చర్యలు తీసుకోవడం జరిగింది. అలాగే మార్కెట్లో ప్రభుత్వమే ధాన్యం కొనుగోలు చేసి రైతుకి అన్ని రకాలుగా ఆ రోజున అండదండలుగా ఉన్నటువంటి విషయం మీకు గుర్తు చేస్తూ ఉన్నా. మరి ఈరోజు అదే రైతు ఇవాళ విత్తనాలు కొనుక్కోవాలన్నా బయట దళారీలు, బ్లాక్ మార్కెట్. ఇవాళ ఎరువులు కొనుక్కోవాలంటే దళారీలు, బ్లాక్ మార్కెట్. ఇవాళ యూరియా బస్తా కానీ ఇతర ఎరువులు కానీ ఏది కొందామన్నా రైతుకు అందుబాటులో లేదు. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా యూరియా గురించి క్యూ లైన్లో ఉండి ఎలా రైతులు ఇబ్బంది పడుతున్నారో రాష్ట్ర వ్యాప్తంగా చూస్తూ ఉన్నారు. కానీ ఈ ప్రభుత్వం కనీసం స్పందించకపోవటం విడ్డూరంగా ఉంది. వ్యవసాయ మంత్రి కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ వారు మాట్లాడుతున్నటువంటి తీరు రైతులను అవమానించే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళు ఒక యూరియా బస్తా ఎక్కడా అందట్లేదు. సాధారణంగా యూరియా బస్తాలు, యూరియా సంవత్సరానికి రాష్ట్ర వ్యాప్తంగా 6 లక్షల నుంచి 7 లక్షల మెట్రిక్ టన్నులు అవసరం అవుతూ ఉంది. దాంట్లో 50% మార్క్ఫెడ్ ద్వారా, మార్కెట్ యార్డులు కానీ, లేదు సహకార సంఘాలు కానీ, లేదు రిటైల్ ప్రైవేట్ వ్యాపారస్తులకు ఒక 50% వాళ్ళకి అందించేటువంటి పరిస్థితి గతంలో ఉండేది. కానీ ఈ రోజున ఎక్కడా కూడా మార్క్ఫెడ్ ద్వారా వచ్చేటువంటి ఎరువులు ఎక్కడా కూడా అందుబాటులో లేవు. ప్రైవేట్ వ్యాపారస్తుల దగ్గర బ్లాక్ చేసి 270 అమ్మవలసినటువంటి ఒక యూరియా బస్తా ఈ రోజున 500, 600 పెడితే బ్లాక్లో దొరికేటువంటి పరిస్థితి. అంటే 50% మార్క్ఫెడ్ ద్వారా ఇవ్వాల్సినటువంటి ఎరువులు బ్లాక్ చేసి ప్రైవేట్ వ్యాపారస్తులకు ఇవ్వటం వల్ల ఈ రోజున రైతుల్లో ఈ ఆందోళన రేకెత్తింది. బ్లాక్లో 200 నుంచి 300 పై రేటున కొనుక్కునేటువంటి పరిస్థితి. ఒక పక్క రైతు పరిస్థితి అలా ఉంటే ఆక్వా రైతేమో మెన్యూరింగ్ చేయడానికి యూరియా కానీ, సూపర్ కానీ, ఇతర ఎరువులు కానీ కావాలంటే నిబంధనలు అడ్డొస్తూ ఉన్నాయి. చెరువులు వ్యవసాయం అంటూ ఉన్నారు, వ్యవసాయానికి ప్రయారిటీ అంటూ ఉన్నారు కొన్ని చోట్ల. మరి ఈ రోజున ఆక్వా కూడా ఆందోళనలో ఉన్నటువంటి పరిస్థితి. వారికి సరైనటువంటి సహకారం లేదు, కనీసం ఎరువులు పురుమందులు అందించేటువంటి పరిస్థితి లేదు. ఇదే రైతు భరోసా కేంద్రాల్లో ఆక్వాకు సంబంధించినటువంటి పురుగు మందులు, ఎరువులు, భూసార పరీక్షలు, దానికి సంబంధించినటువంటి ఫిషరీస్ అసిస్టెంట్లను కూడా ఎప్పుడూ ఏర్పాటు చేసాం, అందుబాటులో ఉంచాం. నియోజకవర్గానికి ఒక్కొక్క ఇంటిగ్రేటెడ్ ల్యాబ్లను కూడా పెట్టున్నాం. కానీ ఈ రోజున ఇవన్నీ కూడా ఎక్కడా కనిపించడం లేదు. ఇవాళ ప్రభుత్వం కట్టేటువంటి ఇన్సూరెన్స్ ఈ ప్రభుత్వంలో రైతుల తరపున కట్టట్లేదు. మొన్న మొలకలు వచ్చినాయి, కొన్ని చోట్ల నష్టం జరిగింది. రైతుకి ఎక్కడైనా ఒక్క పైసా నష్టపరిహారం అందివ్వలేదు. ఇవాళ ఈ బ్లాక్ మార్కెట్ని అరికట్టకపోవటం, రైతుకి ఈ ఎరువులు అందించకపోవటం ఈ ప్రభుత్వం యొక్క వైఫల్యం. రైతులు అన్ని రకాలుగా ఎన్నికల ముందు ఎన్నో మాటలు చెప్పి మోసపుచ్చి ఈ రోజున రైతులను రోడ్డెక్కేటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. దీని మీద రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగ సోదరుల తరపున, ఆక్వా రైతుల తరపున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతులతో పాటు రేపు ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చేటువంటి కార్యక్రమాన్ని చేపట్టున్నాం. దీన్ని వైఎస్ఆర్ పార్టీ శ్రేణులందరూ, రైతాంగ సోదరులందరూ, కౌలు రైతు సోదరులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని శాంతియుతంగా రికమెండేషన్ ఇచ్చి రైతుల గోడిని ఈ ప్రభుత్వానికి విన్నపం చేసేటువంటి కార్యక్రమాన్ని చేపడుతున్నాం. దీన్ని ప్రతి ఒక్కరూ కూడా విజయవంతం చేయవలసిందిగా మీ పాత్రికేయ మిత్రుల ద్వారా కోరుతూ ఉన్నాం. ప్రాసెసింగ్ యూనిట్లో వాళ్ళు కొన్ను అన్నా కూడా ఎందుకు కొనరు అని బలవంతాన్ని వారిని టార్గెట్ పెట్టి ఒక్కొక్క ఎంఆర్ఓని, ఎఫ్డిఓని ఒక్కొక్క ప్రాసెసింగ్ యూనిట్కి ఇన్ఛార్జీలుగా పెట్టి రైతు నుంచి ఫోన్ వస్తే నాది కొనటం లేదంటే డైరెక్ట్గా ప్రాసెసింగ్ యూనిట్ దగ్గరికి వెళ్ళి కొనిపించినటువంటి సందర్భాలు గతంలో ఉన్నాయి. ఎప్పుడూ కూడా ఆక్వా రైతుల పక్షాన సీడ్ విషయంలో కానీ, ఫీడ్ విషయంలో కానీ, మార్కెట్ అప్ అండ్ డౌన్స్ వచ్చినప్పుడు కొనుగోలు విషయంలో కానీ బాధ్యత ఎప్పుడూ లేనట్టుగా చట్టం చేసి ఒక నియంత్రణ కమిటీని ఏర్పాటు చేసి, సాధికార కమిటీని ఏర్పాటు చేసి దానికి ముఖ్యమంత్రి అధ్యక్షుడిగా ఉండి 2 కరెంటు సబ్సిడీ ఇచ్చి 2 రూపాయలు ఉన్నటువంటి సబ్సిడీని రూపాయి 50 పైసలు చేసి లాస్ట్ వరకు క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం సబ్సిడీ కానీ అన్నీ కానీ అందించింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఇప్పుడు చూస్తే రైతులకు ఇబ్బంది వస్తే స్పందించేటువంటి పరిస్థితి లేదు. అమెరికా సుంకాలని అడ్డంగా చూపి ఈ రోజున సడన్గా మార్కెట్ డౌన్ చేస్తే మాట్లాడేటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వానికి లేదు. అందువల్ల ఈ ఆక్వా రైతుల తరపున కూడా రేపు మేము రికమెండేషన్ ఇస్తాం.